ఇల్లలకి ముగ్గేసి ఉయ్యాలో వీరజాదులు వరసి ఉయ్యాలో, విల్లలకి ముగ్గేసి ఉయ్యాలో వీరజాదులు వరసి ఉయ్యాలో, వీ ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో, వీ ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో, తల్లి గారింటికి ఉయ్యాలో పోయి వస్తాననే ఉయ్యాలో,
తల్లి గారింటికి ఉయ్యాలో పోయి వస్తాననే
ఉయ్యాలో, తల్లి గారి వాడల్ల ఉయ్యాలో ఏమి పండుగమ్మ ఉయ్యాలో,
తల్లి గారి వాడల్ల ఉయ్యాలో ఏమి పండుగమ్మ
ఉయ్యాలో, దీపాలకు వచ్చినవి ఉయ్యాలో అవి నోములంట ఉయ్యాలో,
దీపాలకొచ్చినవి ఉయ్యాలో అవి నోములంట
ఉయ్యాలో, గబిరి నోములంట ఉయ్యాలో గానంగా చేసిండ్రు ఉయ్యాలో,
గౌరీ నోములంట ఉయ్యాలో ఘనంగా చేసిరు
ఉయ్యాలో, విల్లలకి ముగ్గేసి ఉయ్యాలో వీర జాదులు వరసి ఉయ్యాలో,
ఇళ్ళకి ముగ్గేసి
ఉయ్యాలో వీర జాదులు వరసి ఉయ్యాలో, మీ ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో,
మీ ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ
ఉయ్యాలో, తండ్రి ఏమన్నాడు ఉయ్యాలో ఓ రామాశిలిక ఉయ్యాలో,
తండ్రి ఏమన్నాడు ఉయ్యాలో ఓ రామశిలక ఉయ్యాలో,
తండ్రి తన పొత్తుల ఉయ్యాలో తీని పొమ్మన్నాడు ఉయ్యాలో,
తండ్రి తన పొత్తుల ఉయ్యాలో తిని పొమ్మన్నాడు ఉయ్యాలో,
తల్లి ఏమన్నది ఉయ్యాలో ఓ రామాశిలిక ఉయ్యాలో,
తల్లి ఏమన్నది ఉయ్యాలో ఓ రామశిలక ఉయ్యాలో,
తల్లి తాలే జమ్ము ఉయ్యాలో కొండ ఓమన్నది ఉయ్యాలో, తాలే జమ్ము ఉయ్యాలో
తల్లి కొండ బొమ్మన్నది
ఉయ్యాలో, విల్లలకి ముగ్గేసి ఉయ్యాలో వీర జాదులు వరసి ఉయ్యాలో,
పిల్లలకి ముగ్గేసి ఉయ్యాలో ఈ రజాజులు వరసి
ఉయ్యాలో, మీ ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో,
ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ
ఉయ్యాలో, వక్కలు జల్లన్లు ఉయ్యాలో వాడ వయ్యిందమ్మ ఉయ్యాలో,
అక్కలు చెల్లెళ్ళు ఉయ్యాలో ఆడబోయిరమ్మ
ఉయ్యాలో, వదినరు మరదలు ఉయ్యాలో ఓలి ఆడవడ్రి ఉయ్యాలో,
వదినలు మరదలు ఉయ్యాలో ఓలి ఆడవట్రి ఉయ్యాలో,
హలో వత్తలు కోడన్లు ఉయ్యాలో ఆనంద పడవట్రి ఉయ్యాలో,
అత్తలు కోడళ్ళు ఉయ్యాలో ఆనంద పడవట్టే
ఉయ్యాలో, బావలు మరుదులు ఉయ్యాలో బాధ పాడవట్రి ఉయ్యాలో,
బావలు మరదలు ఉయ్యాలో బాధ పడవట్టే ఉయ్యాలో,
ఇళ్ళకి ముగ్గేసి ఉయ్యాలో వీర జాదులు వరసి ఉయ్యాలో,
ఇళ్ళకి ముగ్గేసి ఉయ్యాలో ఈ రజాజులు వరసి ఉయ్యాలో,
హలో ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో.
ఇంటి సుందరి ఉయ్యాలో యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో. బాగుంది పాట మొత్తానికి. అందరూ చాలా వదిన మరదలు, అక్క చెల్లెలు, లాస్ట్ కి అత్త కోడలు కూడా ఆనందపడరు. కానీ ఎందుకు బావ మరదలు ఎందుకు బాధపడుతురు?
అత్తగారింటి కానుంచి మేము పండుగ పోయింది కదా, వీళ్ళకి ఎవరు చేస్తారు పండుగ? ఈమె ఆడికి పోయింది, అందరు ఊరు అందరూ అడుగుతురు అన్నట్టు. ఈమె ఇల్లాల కింది ముగ్గులేసింది, మంచిగా జాలు గీది పెట్టింది, ఈమె ఎక్కడ పోయింది అని అడుగుతురు. ఇంకా బావ అత్త మామ చెప్తురు, వాళ్ళ ఇంటికాడ నోములు అంట, వాళ్ళందరు ఇట్లా సంతోషంగా ఉండరు, మేము బాధపడుతున్నాము అని చెప్తున్నారు.
అందరు మంచిగా అన్నారు ఇక్కడికి వచ్చారు కన్నా.
కోడల్ని తోలిస్తే ఇంట్లో ఎవరు వండి పెట్టేటోళ్ళు లేకపోతే ఆ సిచ్యువేషన్ ఇంకెవరికైనా తప్పదు అది.
మీరెంతమంది మీ సార్ తోడా?
8 మంది, నలుగురు ఆడపిల్లలు నాకు, నలుగురు బావలు మన. నేను రెండో ఆమెను, నాకైనా పెద్ద ఆయన ఉన్నాడు ఒక ఆయన.
అష్టాదశ వసంతాలు కంప్లీట్ చేసుకుని
ఒక మేము 50-60 మంది దాకా అవుతాం.
ఫ్యామిలీ పండుగ వస్తే మీరే అవుతారు ఇంక అంతే కదా. మీరే 8 మంది అంటే మళ్ళీ వాళ్ళకి పిల్లలకు పెళ్ళిలే పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది.
వాళ్ళకు మా ఆడపిల్లలకు కూడా అందరికి నలుగురు నలుగురు మగ పిల్లలు.
అమ్మ ఈ రోజులల్లో కూడా నలుగురిని అన్నారా?
అబ్బాయి అమ్మాయి కోసం అమ్మాయి కోసం అని ఉండడం,
బాబా ఎంత అదృష్టవంతులు అమ్మాయిల కోసం ఎదురు చూడటం.
అమ్మాయి కోసం అని ఉన్నారు. అందరికి ఇద్దరు ముగ్గురు నలుగురు ఆడపిల్లలేదు.
ఎవరికి ఆడపిల్ల లేదా?
నలుగురు ఉంటే నలుగురికి ఆడపిల్లలేదు.
మీకు కూడా లేరుగా.
అందుట్లో నేను ఒకదాన్ని, నాకు కూడా లేదు.
అయ్యో.
మళ్ళా మా మరుదులకు అందరికి ఇద్దరిద్దరు అబ్బాయిలు, ఒక్కొక్క అమ్మాయి.
సో మీ బాగున్నాయి మీ పాటలు మంచిగానే, మీ ముచ్చట కూడా బాగుంది. సో మరొక జానపదం.
వదినెర ఓ వదినే రఘవనందన, వదినెర గంధారి రఘవనందన, వదినెర ఓ వదినే రఘవనందన, వదినెర గంధారి రఘవనందన, వదినెర గంధారి రఘవనందన, ఒలపుల వయ్యారి రఘవనందన, వదినెర గంధారి రఘవనందన, ఒలపుల వయ్యారి రఘవనందన, సిటపట నడువాకే రఘవనందన, సింగులు దాకియ్యకు రఘవనందన, పట నడువాకే రఘవనందన, సింగులు దాకియ్య నందన, బాలుడ బలురాజ నగవనందన, పైట కొంగు వట్టయ్యా రఘవనందన, బాలుడ బలురాజ రఘవనందన, పైట కొంగు వట్టయ్యా రఘవ నా పైట కొంగు వటనీకే రఘవనందన, ప్యాదల పిలగానే రఘవనందన, కొంగువట నీకే రఘవనందన, పేదల పిలగానే రఘవనందన, వదినెర ఓ వదినే రఘవనందన, వదినెర గాంధారి రఘవనందన, వదినెర ఓ వదినే రఘవనందన, వదినెర గాంధారి రఘవనందన.
బాగుంది. నేను గాంధారి అని అంటే గాంధారి దుర్యోధన భార్య ఆ పాట పాడుతారేమో అక్కడ ఇంతవరకు ఎవరు వాళ్ళే అట్లా గాంధారి మీద ఎవరు వాళ్ళే. సో మరి మీకు అది సాధ్యం కదా, మరి మీరు అట్లా ఏమైనా పట్టుకొచ్చిరేమో అనుకున్నా.
అట్లా పట్టుకరాలే గాని వదినెర గాంధారి అంటే గంభీరంగా ఉండవు నువ్వని చెప్తాడు మరిది చెప్తున్నాడు.
ఈ పైట గొంగు
పైట కొంగు ఆమె ఆ బాబు విని ఇష్టం ఉంటది, మరిది విని ఆమెకి ఇష్టం ఉండి ఆయన ముందర అక్కడిక్కడ నడుస్తుంటే ఆయన భయపడి చెప్తుంటాడు ఫస్టే, వదిన నువ్వు గంభీరంగా ఉండవు, చిట్టపట్ట నడవకు, నీ సింగులు నాకు దాకియ్యక అని చెప్తాడు ఆయన.
ఇట్లా కూడా ఉంటారు. పాటలు అంటే మాటలు మీ సాధ్యం అంటే ఇక
పాటలలో చాలా మీనింగ్స్ ఉంటాయి చెప్పాలి కానీ చాలా ఉంటది మీనింగ్.
బాగా అర్థం చేసుకొని పాడతారు అన్నట్టు మీరు.
అర్థం
పాట అంటే ఖచ్చితంగా దాని అర్థం మొత్తం తెలిసి ఉండాలి
ఉండాలి, దాని అర్థం ఉంది. అప్పటి ఆ పాటలే అర్థం ఉన్న పాటలు.
అంతే.
ఇప్పటి పాటలు అంటే అర్థాలు నాకు తెలియదు కానీ అప్పటి పాటలే అర్థం ఉంటేనే ఆ పాట పాడాలి, లేకపోతే పాడేది లేదు ఆ పాట.
అంతే. సో మరొక జానపదం పాలమూరు జానపదాలు ఎంత వాడుకున్నా కడుపు అనేది వెళ్తేనే ఉంటది అంటే అంత బాగుంటాయి ఆ పాటలు.
గొల్లల్లా గోడ విన గోర పోయి కూసున్నావు, లేచి రవణాలేగా గొర్రెల కడి మల్లన్న, లేచి రవణాలేగా గొర్రెల కడి మల్లన్న. గొల్లల్లా గోడ విన గోర పోయి కూసున్నావు, లేచి రవణాలేగా గొర్రెల కడి మల్లన్న, లేచి రవణాలేగా గొర్రెల కడి మల్లన్న. నాలుగు దిక్కుల వర చూసి నడిగడ్డన బయదొడినవు, నారుకు నీళ్లు లేవయ్యా గొర్రెల కడి మల్లన్న, నారుకు నీళ్లు లేవురా గొర్రెల కడి మల్లన్న. మీ మరదలి దోస్తులు ఇల్లిత పళ్ళకొచ్చిండ్రు, మీ మరదలి దోస్తులు విల్లిత పళ్ళకొచ్చిండ్రు, మీ మరదలి దోస్తులు విల్లిత పళ్ళకొచ్చిండ్రు. బాబా మరదలి పాట ఇది. చాలా ఉంది, 2-3 నురుగులు ఉన్నాయి చరణాలు.
నురుగులు చరణాలు.
నురుగులు అనేది ఒకప్పుడు, ఇప్పుడేమో చరణాలకు వచ్చింది.
కొత్త కొత్త పదాలు నేర్చుకుంటాం అన్నట్టు మీ కాంచి మేము.
నేర్చుకుందాం ముందేమో అవకాశం.
నురుగులు అంటే ఇంత ముందు కోరన్నారు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే నన్ను నురుగులని. సో పాటలు రాస్తాన్నారు కదా, ఇప్పుడు మీరు ఇచ్చిన పాట కూడా మీరే రాసిరా?
ఇంకా నేను ఇవైతే నా మైండ్లో ఉన్న పాటలు, ఇప్పుడు మొత్తం పాడినవన్నీ నా మైండ్లోనే ఉన్నాయి పాటలు. ఇప్పటి వరకు ఏది కొత్తగా రాయలే నేను.
మొత్తం విన్నప్పటి పాటలే. సో మీ ఊళ్ళో పొలాల పనులు పని చేసుకుంటున్న వాడేదా?
పొలాలలో
ఇప్పుడు ఇంకా గుర్తుకు రావట్లేవా పాటలు మరి?
గుర్తుకొస్తావే. ఇప్పుడు ఇది ఇంటర్వ్యూకి వచ్చినాము, ఇన్ని పాటలు వచ్చినాయి. ఇంటికాడ ఉంటే ఈ పాటలు కూడా రావు,
ఎందుకో పని మీద ఉంటాం కాబట్టి మర్చిపోతాం.
మర్చిపోతాం. ఇప్పుడు నాకు ఒకసారి గుర్తొచ్చినప్పుడు మా ఆయన ముందర వాడుకుంటే ఇక్కడ అక్కడ దుంకుకుంటుంటా.
ఆయన ఉండి ఒక్కొక్క అంటుంటారు కానీ పాటలు మర్చిపోతాం కదా, అప్పుడప్పుడు గుర్తు చేస్తా.
గుర్తు చేసుకోవాలి, మన రాగం మర్చిపోతాం, పాట మర్చిపోతాం, ఖచ్చితంగా గుర్తుకుండాలి.
మర్చిపోతాం, గుర్తుకు చేసుకుంటా బాగా.
ఊళ్ళల్లో ఉంటేనే మంచిగా పని చేసుకుంటారు కాబట్టి ఇంకా 10 పాటలు నేర్చుకోవచ్చు కొత్తవి.
నేర్చుకుంటాం, కంపల్సరీ నేర్చుకుంటాం. ఆడ వాళ్ళు వాడంగా ఇల్లు వాడంగా మంగళారతి పాటలు.
అవును,
5 మంది అన్నోళ్ళు ముత్యాల పందిరులేసి, 5 మంది అన్నోళ్ళు ముత్యాల పందిరులేసి, నిన్ను సాగదు లంగా నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే, నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే. ముక్కు పుల్ల ఉరానమిచ్చి నిన్ను సాగాదో లంగా, ముక్కు పుల్ల ఉరానమిచ్చి నిన్ను సాగాదో లంగా, నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే, నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే. సారే సీరాలు పెట్టి నిన్ను సాగాదో లంగా, సారే సీరాలు పెట్టి నిన్ను సాగాదో లంగా, చాలా దుఃఖములొచ్చినవే నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే. ఆవు దూడ వరానమిచ్చి నిన్ను సాగాదో లంగా, ఆవు దూడ వరానమిచ్చి నిన్ను సాగాదో లంగా, నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే, నా చెల్లె సీత చాలా దుఃఖములొచ్చినవే.
బాగుంది పాట చాలా. అంటే నిజంగా పోతుంటే ఎన్ని అప్పట్లో చాలా వరకు ఆవు దూడలు ఇంట్లో దొడ్లో ఏముంటే గొర్రె పిల్లలు కానీ, గొర్రె పిల్లల్ని ఆవు కానీ ఇట్లా బర్రె దూడలు అట్లా అర్ణం ఇచ్చేది.
అర్ణం ఇస్తుంది ఆవు దూడ అర్ణం ఇచ్చి.
మరి మీకేమన్నా ఇచ్చిరా మీ అమ్మోళ్ళు?